పుష్కరాలకు ఏపీ వలె తెలంగాణకు కూడా నిధులు కేటాయించాలని అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కేంద్రాన్ని కోరారు. వరంగల్లో ఆమె మాట్లాడారు. తెలంగాణలో నిర్వహించే పుష్కరాలపై కేంద్ర వివక్ష చూపరాదని, రెండు తెలుగు రాష్ట్రాలను సమానంగా చూడాలని కోరారు. ఏపీని ఒకలా, తెలంగాణలో మరోలా చూడడం సరికాదన్నారు. రెండు వేల ఇరవై ఏడులో నిర్వహించే పుష్కరాల్లో భక్తులకు ఇబ్బందులు కలగకుండా కావాల్సిన ఏర్పాట్ల కోసం కేంద్రం నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చొరవ చూపాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్కు విడుదల చేసి మొదటి విడతగా అక్కడ ఆల్రెడీ పనులను స్టార్ట్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండింటిల్లో కూడా గోదావరి పుష్కరాలు జరుగుతాయి. జరిగినప్పుడు రెండు ప్రాంతాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఒకటే కోరుతా ఉన్నాను, మీరు ఇక్కడ తెలంగాణ మంత్రిగా ఉండి తెలంగాణ నుండి కనీసం తెలంగాణకు ఒక రూపాయి కూడా తీసుకురాకపోవడం చాలా బాధాకరం. కాబట్టి మీరు వెను వెంటనే సంబంధిత అధికారులతోటి మాట్లాడి నేను కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను. ఈ యొక్క తెలంగాణకు కూడా కావలసిన గోదావరి అభివృద్ధి కోసం కావాల్సిన ఫండ్స్ను, ఆ పుష్కరాల కోసం కావాల్సిన ఫండ్స్ను రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రెండు కళ్ళలాగా చూడాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. కానీ ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఒకలాగా, తెలంగాణ రాష్ట్రాన్ని ఒకలాగా చూడడం అయితే భావ్యం కాదు. కిషన్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి సారించి తెలంగాణకు మేము ఎస్టిమేషన్ చేసిస్తాము, కావలసిన నిధులను తీసుకొచ్చి ఇక్కడ కూడా మంచిగా గోదావరి పుష్కరాలు జరిగే విధంగా సహకరించాలని వారిని.